Paramilitary forces అంటే మొత్తం పది ఉంటాయండి. వీటిల్లో Railway Protection Force R P F, Central Industrial Security Force C I S F, Central Reserve Police Force C R P F, Border Security Force B S F, I T B P Indo Tibet Border Police, C B I Central Bureau of Investigation, I B Intelligence Bureau, N P A National Police Academy, B P R D Bureau of Police Research and Development, A R Assam Rifles. ఈ పదింటిని కూడా మనం సిపిఓ సెంట్రల్ పోలీస్ ఆర్గనైజేషన్ కింద చెప్పుకుంటాము. వీటిల్నే పారామిలిటరీ దళాలు అంటారు. వీటికి సంబంధించి రిక్రూట్మెంట్స్ కానిస్టేబుల్ లెవెల్ అయితే కనుక మీకు ఎస్ఎస్సి ద్వారా ప్రస్తుతం జరగబోతున్నాయి. దీనికి సంబంధించి జీడీ కానిస్టేబుల్స్ అంటాం. ఇంకా పూర్తి వివరాల కోసం Jaihind Academy అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి తిలకించగలరు. Thank you.